రగ్బీ అంటే కొంచెం కష్టంగా ఉంటుందని మన వద్ద అమ్మాయిలు పెద్దగా ఆసక్తి చూపించరు. అలాంటి క్రీడలో ఓ తెలుగమ్మాయి సత్తా చాటుతోంది. పేదరికం సమస్యగా మారినా, చదివేది ప్రభుత్వ విద్యాసంస్థలు అయినా, సరైన సదుపాయాలు కరవైనా సాధించాలనే పట్టుదలతో సాధన చేస్తోంది. జాతీయ స్థాయి రగ్బీ పోటీల్లో రాణించి శభాష్ అనిపించుకుంటోంది. ఖమ్మంకు చెందిన ఆ పేదింటి యువ క్రీడారత్నం ప్రయాణాన్ని మనము తెలుసుకుందాం.
చిన్నతనం నుంచే ఈ అమ్మాయికి ఆటలపై ఎనలేని ఇష్టం. పేద కుటుంబంలో పుట్టి ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుతున్నప్పటికీ లక్ష్యం మాత్రం వదల్లేదు. నచ్చిన రగ్బీ కోసం వచ్చిన ఏ అవకాశం వదిలిపెట్టుకోకుండా కఠోర సాధన చేసింది. ఫలితంగానే పట్టణ యువతకే పరిమితమైన రగ్బీ ఆటలో తనదైన ముద్ర వేస్తోంది. జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. రగ్బీ ఆడుతున్న ఈ అమ్మాయి చెల్లగొండ అభినయశ్రీ. స్వస్థలం ఖమ్మం జిల్లా రోటరీ నగర్. ఈమెకు చిన్నప్పట్నుంచి క్రీడలంటే మక్కువ ఎక్కువ. పాఠశాల స్థాయి క్రీడల్లో పాల్గొని గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం కస్తూర్బా విద్యాలయంలో చేరి ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. చదువుల్లో రాణిస్తూనే ఇష్టమైన రగ్బీ ఆటపై ప్రత్యేక దృష్టి సారించింది.
మైదానంలో సీనియర్లు రగ్బీ ఆడుతుంటే వాళ్లతో పాటు సాధన చేసింది అభినయశ్రీ. తన ఆసక్తి గుర్తించి అధ్యాపకులు పీఈటీ నిర్మల ప్రోత్సహించారు. దాంతో రోజూ ఉదయం సాయంత్రం సాధన చేసి రాటుదేలుతూ వచ్చింది. జిల్లా స్థాయిలో పోటీల్లో చిచ్చరపిడుగు ప్రదర్శనతో సత్తా చాటింది. పలు రాష్ట్ర స్థాయి పోటీల్లోనూ పాల్గొని ఔరా అనిపించింది.
నేను రగ్బీలో స్టేట్ డిస్టిక్ ఆడాను. స్టేట్ ఏమో హైదరాబాద్ జిమ్ఖానా స్టేడియంలో ఆడాను. అక్కడ నుంచి నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. పూణే వెళ్ళి నా నేషనల్స్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ప్రాక్టీస్ చేస్తాను. స్టేట్ జిమ్ఖానా స్టేడియం హైదరాబాద్లో ఆడాను. తర్వాత నేషనల్స్ పూణేలో కంప్లీట్ అయ్యాయి. ఇండియా టీంకి ఆడాలని ప్రాక్టీస్ చేస్తున్నాను. మాకు ప్రాపర్ గ్రౌండ్ లేదు. గ్రౌండ్ ఉంటే మేము ఇంకా ప్రాక్టీస్ చేసి ఇంకా ముందుకు వెళ్దాము.
రగ్బీలో ప్రావీణ్యం సాధించడమే కాక అద్భుతమైన ఆటతీరుతో జాతీయ స్థాయి టోర్నీల్లోనూ తనదైన ముద్ర వేసింది అభినయశ్రీ. పలు రాష్ట్రాల్లో నిర్వహించిన పోటీలకు రాష్ట్రం తరపున ఆడి సత్తా చాటింది. ఇటీవల హైదరాబాద్లోని జింకానా ఫుట్బాల్ స్టేడియంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీల్లో ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైంది. పుణేలోని జరిగిన జాతీయ స్థాయి రగ్బీ పోటీల్లో ఉత్తమ ప్రదర్శనతో నిర్వాహకుల మనసు గెలిచింది.
నేను నా ఫస్ట్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. ఎవ్రీడే మా పీటీ మేడం రోజు గ్రౌండ్కి తీసుకొచ్చి రోజు ప్రాక్టీస్ చేయించేవాళ్ళు. మహేశ్వర్ మేడం కూడా మేము గేమ్స్కి వెళ్తాము అంటే సపోర్ట్ చేసి పంపించేవాళ్ళు. మా పీటీ మేడం హెల్ప్తో మేము నేషనల్స్ ఆడాము. నెక్స్ట్ ఇండియా టీంకి ట్రై చేస్తున్నాము. ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అవ్వడానికి రోజు ప్రాక్టీస్ జరుగుతూనే ఉంది. నెక్స్ట్ సెలెక్షన్స్ ఉన్నాయి, వెళ్తాము. వెళ్ళి మా బెస్ట్ మేము ఇస్తాము.
రగ్బీ ఆట ఒక్కటే కాక 6వ తరగతి నుంచి కరాటేను నేర్చుకుంది అభినయ. జిల్లా రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని తన పంచ్ పవర్ రుచి చూపిస్తోంది. గోవాలో జరిగిన National Youth Sports Education Federation of India ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీల్లోనూ పాల్గొని బంగారు పతకం, బ్లాక్ బెల్ట్ సాధించింది. కరాటేలోనూ అంతర్జాతీయ స్థాయిలో రాణించడమే తన లక్ష్యమంటోంది. క్రీడల్లో రాణించాలన్న అభినయశ్రీ పట్టుదలను చూసి కళాశాల పీఈటీ అధ్యాపకులు ఈమెకు తర్ఫీదు ఇస్తున్నారు. అందుకు ప్రతిఫలంగా జాతీయ స్థాయిలో రాణించడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
తను అభినయశ్రీ హైదరాబాద్ జింకానా స్టేడియంలో స్టేట్మెంట్కి వెళ్ళింది. తను అక్కడ సెలెక్ట్ అయ్యి నేషనల్స్కి పూణేలో బల్లేవాడి గ్రామంలో జరిగినటువంటి నేషనల్స్ పార్టిసిపేషన్ చేసి వచ్చింది. తర్వాత ఇట్లా మనకు ప్రాక్టీస్ చేస్తున్నాం అన్నీ బాగా. మనకి గవర్నమెంట్ నుంచి మనకు ఫండ్స్ ఏమి లేవు. మాకు కరోనా తర్వాత గేమ్స్కి ఫండ్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు. అంతకుముందు 10,000 ఇచ్చేవాళ్ళు, తర్వాత నుంచి మాకు ఫండ్స్ ఏమి ఇవ్వట్లేదు. పిల్లలు ఉత్సాహంగా ఉన్నారు, టీచర్ కూడా ఆడించడానికి ఉత్సాహంగా ఉన్నారు. కానీ గ్రౌండ్ ఒకటి లేదు, మనకు ఫండ్స్ కూడా ఏమి లేవు, మెటీరియల్స్ కూడా ఏమి లేవు మిగతా గేమ్స్ ఆడించాలన్నా కానీ.
దాంట్లో మెళకువలు నేర్చుకున్న విద్యార్థుల్ని మేము గుర్తించి రగ్బీలో బాగా ఇంట్రెస్ట్గా ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సెలెక్ట్ అయిన పిల్లల్ని మేము స్టేట్ తర్వాత జిల్లా లెవెల్లో మొదటిసారిగా ఖమ్మం తీసుకెళ్ళాము. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసి స్టేట్కి, నేషనల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలా మా విద్యార్థులు అంచెలంచెలు ఎదుగుతూ ఇప్పుడు నేషనల్ లెవెల్ వరకు కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. పిల్లలలో టాలెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు ఇంట్రెస్ట్, ఆడపిల్లలు అయినప్పటికీ కూడా రగ్బీ గేమ్, మగపిల్లలు ఆడే గేమ్ని వాళ్ళకి ధీటుగా ఆడుతున్నారు. కానీ మాకు మంచి ప్లే గ్రౌండ్ ఉంటే ఇంకా ఎక్కువ ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. తను స్టేట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి పూణేలో పార్టిసిపేట్ చేసి మన ఈ సంవత్సరం ఉన్నటువంటి జూన్లో నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ తను ఇంటర్నేషనల్ కూడా సెలెక్ట్ అవ్వాలని మేము ఆశిస్తున్నాం.
ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న అభినయశ్రీకి ప్రభుత్వ విద్యా సంస్థల్లో అందించే ప్రోత్సాహం ధైర్యం ఇచ్చింది. దాంతో ఇష్టమైన క్రీడలో ప్రతిభ కనబరుస్తోంది. భవిష్యత్తులో భారత జట్టు తరపున ఆడి అంతర్జాతీయ స్థాయిలో రాణించడమే లక్ష్యమంటోంది యువకెరటం.